రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు మనము కుందేటివారిపల్లిలో ఉన్నాము. ఇది ఎందుకు మెయిన్గా ఈ వీడియో చేస్తున్నామంటే, ఇప్పుడు ఎక్కువగా చూసుకున్నట్లయితే వర్షాలు అనేది విపరీతంగా పడుతున్నాయి. ఈ వర్షాల కాలంలో మనం డ్రిప్కి మొక్క అనేది డల్ కాకుండా, ఫ్లవర్ డ్రాప్ కాకుండా ఎటువంటి చర్యలు అనేది తీసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పుకుంటాము. అదేమిటంటే వెలాగ్రో వాడిది టెలటే. ఈ టెలటే వాడడం వల్ల మొక్క అనేది ఎంత వర్షం పడ్డా కానీ మొక్క అనేది డ్రిప్లో వదిలినప్పుడు ఎంతైతే వాటర్ కావాలి మొక్కకి మొక్కకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్నే మొక్కకి ఇవ్వడానికి ఇది టెలెట్ అనేది ఉపయోగపడుతుంది. బ్యాలెన్సింగ్ ఆఫ్ వాటర్కి చాలా అద్భుతంగా ఉపయోగపడడం అనేది జరుగుతుంది ఈ టెలెటే. ఇది వాడడం వల్ల మొక్క అనేది ఎంత వర్షం పడ్డా కానీ, ఇప్పుడు వర్షాకాలంలో మనం చూసుకున్నట్లయితే మొక్క వర్షం పడిన రెండో రోజు ఒకటో రోజు కానీ రెండో రోజు కానీ చూసినట్లయితే మొక్క అనేది చాలా స్ట్రెస్కి గురైపోయి చాలా డల్గా ఉండడం కానీ, తర్వాత ఫ్లవరింగ్ అనేది రాలిపోవడం కానీ ఎక్కువ జరుగుతుంది. ఎందుకు ఫ్లవరింగ్ రాలిపోతుంది అంటే ఎక్కువ వర్షం పడినప్పుడు మొక్క అనేది వాటర్ అనేది ఎంత పడినా ఆ వర్షాన్ని వాటర్ని ఎక్కువ తీసుకోవడం వల్ల ఆ ప్రెషర్ అనేది ఫ్లవరింగ్ మీద పడుతుంది. ఆ ఫ్లవరింగ్ మీద పడినప్పుడు ఆ ప్రెషర్కి ఆ ఫ్లవరింగ్ అనేది రాలిపోవడం అనేది జరుగుతుంది. ఈ టెలెట్ ఏం చేస్తుందంటే ఆ వాటర్ బ్యాలెన్సింగ్ అంటే మొక్క అనేది ఎక్కువ వాటర్ తీసుకొనివ్వకుండా బ్యాలెన్సింగ్గా దానికి ఎంత మోతాదులో వాటర్ కావాలో అంత మోతాదులో వాటర్ ఇవ్వడానికి, ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందంటే దాన్ని రిమూవ్ చేయడానికి, అంటే అది మొక్కకి అబ్జర్వ్ చేసుకోకుండా చేయడానికి ఇది వెళ్ళిపోతుంది ఈ టెలటే అనేది. ఈ టెలటే మనం ఈ మనం ప్రస్తుతం ఉన్న తోటలో ఇవ్వడం జరిగింది. తోట అయితే డల్ కాకుండా కానీ, తర్వాత ఫ్లవర్ డ్రాప్ కాకుండా కానీ చాలా బాగుంది. టెలటే మన రైతన్న మహేష్ అన్న వాడారు. వాడిన తర్వాత మాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి చాలా బాగుందన్న ఈ టెలటే వాడడం వల్ల. ఈ టెలటే వాడినప్పుడు మొక్క కూడా చాలా చాలా గ్రోత్ కూడా బాగా వస్తుంది. తర్వాత మొక్క అనేది డల్ కూడా అసలు అవ్వట్లేదు అని చెప్పినారు. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి తోట అయితే ఏ విధంగా ఉందో. మొక్క అయితే డల్గా లేదు, ఫ్లవరింగ్ అయితే డ్రాప్ కావట్లేదు చూడండి. అదేవిధంగా మనం పైన స్ప్రేయింగ్లో ఎంసీ ఎక్స్ట్రా అనేది వాడారు. ఈ ఎంసీ ఎక్స్ట్రా అనేది వాడారు. ఎంసీ ఎక్స్ట్రా వాడిన తర్వాత సైడ్ బ్రాంచెస్ అయితే విపరీతమైన సైడ్ బ్రాంచెస్ అనేది రావడం జరిగింది. చూడండి ఒకసారి మీరే. కొమ్మ కొమ్మకి కూడా చాలా గ్యాప్ అనేది చాలా తక్కువ ఉంది. సైడ్ బ్రాంచెస్ అయితే విపరీతంగా వచ్చినాయి. ఫ్లవరింగ్ కూడా ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవడం అనేది బాగా జరుగుతుంది. ఇది ముప్పై రెండు రోజుల తోట కాబట్టి ఫ్లవరింగ్ అనేది ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతుంది. సైడ్ బ్రాంచెస్ అయితే విపరీతంగా పగిలినాయి. ఇది ఫస్ట్ పురి కట్టినారు రైతు రైతన్న, ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఇంతవరకు పురి కట్టడం అనేది కుదరలేదు కాబట్టి ఇప్పుడు కట్టినారు, మొదటి పురి కట్టినారు. కానీ గ్రోత్ అయితే విపరీతంగా వచ్చింది. ఎంసీ ఎక్స్ట్రా వల్ల బాగా వచ్చిందని రైతన్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే ఎవరైతే మన రైతు సోదరులందరూ ఇప్పుడు వర్షాకాలంలో ఎక్కువ నష్టపోతున్నారో, దా ఈ వర్షం వల్ల మొక్క అనేది చాలా స్ట్రెస్కి గురవుతుందో, ఫ్లవర్ డ్రాప్ అవుతుందో అని అనుకున్న వాళ్ళైతే ఈ టెలైట్ యూజ్ చేయండి. ఎకరాకు ఒకటి నుంచి రెండు లీటర్ డ్రిప్ వదలడం వల్ల దీనివల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. చూసిన వాళ్ళు వాడిన వాళ్ళు అయితే చాలా మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వాడుకుంటారని కోరుకుంటున్నాము. అలాగైతే ఎవరైతే మన వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.